ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఎన్నో ఏండ్ల నుంచి ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉన్నావు. ఈ విషయం ఎప్పుడు జరుగుతుందా అని చెప్పి నువ్వు బాబాని అడుగుతూ ఉన్నావు కదా. అందువల్ల నీ సాయి తండ్రికి అర్థమైంది నాయన, నువ్వు ఏ విషయం గురించి అయితే ఆశపడుతున్నావో ఆ విషయం నెరవేర్చగలిగే సమయం అనేది ఇప్పుడు ఆసన్నమైంది. అది ఎంతో దూరంలో లేదు నాయన. ఇప్పుడు రాబోయే ఇరవై మూడవ తారీఖున చాలా గొప్ప అద్భుతమైన రోజు తల్లి. ఆ రోజున నువ్వు ఏదైతే కోరుకున్నావో ఆ కోరికని, అంటే ఇన్ని ఇన్ని ఏళ్ల నుంచి జరగని ఒక విషయం గురించి బాధపడుతూ ఉన్న సమయంలో బాబా ఉంటే బాగుండు, బాబా నా దగ్గర ఉండి నా కోరికను నెరవేరిస్తే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు కదా. అటువంటి ఒక విషయాన్ని ఈ నెల అంటే వచ్చే గురువారం అండి, ఇరవై మూడవ తారీఖు అని అంటే మనకి గురువారం వస్తుంది. అంతేకాకుండా ఆ రోజు పౌర్ణమి అండి. ఎప్పుడూ కూడా పౌర్ణమికి ఎంతోమందికి పెండింగ్లో ఉన్న విషయాలండి, అంటే జరగని కొన్ని విషయాలని బాబా గురువారము మన ప్లస్ మనకి పౌర్ణమి కూడా కలిసి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రోజున తీరాయి అని చెప్పి ఎంతోమంది మనకు చెబుతూ ఉన్నారండి. అటువంటి కొన్ని కోరికలని ఎవరైతే ఇంకా కూడా జరగలేదు అని బాధపడుతూ ఉన్నారో, ముఖ్యమైన ఒక విషయం అండి, ఇది జరిగితే బాగుండు అని ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా కష్ట అసలు ఒక ఆశ అనేది కాదండి, అది ఒక గోల్గా పెట్టుకుని ఉంటారు. ఇలాంటి ఒక విషయం జరుగుద్దా నా జీవితంలో కూడా అని ఆశ్చర్యపడే విధంగా బాబా మనకి జరిపించబోతున్నారనమాట. ఇంకా ఆ విషయం ఏంటి, బాబా మనకి ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క, మాకు మంచి ధైర్యాన్ని ఇస్తున్నాయి అని చెబుతున్నారండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో కూడా అండి, నిజంగా ఎంతో నిరుత్సాహంతో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఊపుని, మంచి ధైర్యాన్ని ఇవ్వగలిగే ఒక మంచి కథ అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా బాబాగారి కథలన్నీ కూడా మనకి ఎంతో స్ఫూర్తినిస్తున్నాయండి. అంతేకాకుండా ధైర్యాన్ని కూడా ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు జరగ జరగబోయే ఈ కథ అండి నిజంగా ఎన్నో ఏండ్ల నుంచి జ పరితపిస్తూ అసలు ఇటువంటి విషయం అనేది మన జీవితంలో కూడా జరుగుతుందా, జరిగితే బాగుండు అని చెప్పి ఎదురు ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా చాలా వరకు కూడా ఉపయోగకరంగా ఉంటుందండి. అంటే జరగటం మట్టుకే కాదు, పౌర్ణమి రోజున ఇరవై మూడవ తారీఖున ఖచ్చితంగా చేసి చూపిస్తాను, ఈ కోరికని నీవు ఎదురు చూసే ఈ విషయాన్ని నీ చేతుల్లో పెడతాను తల్లి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారనమాట. బాబా చెప్పారు అని అంటే నిజ నిజంగా ఖచ్చితంగా చేసి చూపిస్తారండి. ఒక ఊర్లో ఒక మహారాజు అండి. ఆ మహారాజు కింద పనిచేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారనమాట అండి. అంటే వాళ్ళు అందరూ కూడా సైనికులైనా కావచ్చు, మంత్రులైనా కావచ్చు, ఆ ఊర్లో ఉన్న పెద్ద పెద్ద బ్రాహ్మణులైనా కావచ్చు, మహర్షులైనా కావచ్చు, అలాగా మా ఆ రాజ్యం అంటేనే ఎంతోమంది ఉంటారు కాబట్టి అలాగా ఒక నలుగురిని మటుకు ఆయన ఆ మహారాజు ఎక్కువగా నమ్ముతూ ఉండేవాటండి. ఎప్పుడు కూడా ఆ మహారాజు ఎవరిని కూడా ఎవరన్నా అన్నా కూడా ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినా కూడా క్షమించి వదిలేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా ఎవరు ఎలా ఉంటారు, అతని దగ్గర ఎలా నడుచుకుంటారనే విషయం కూడా అతనికి తెలుసు. కానీ ఈ నలుగురిలో ఒక అతని మటుకు ఎప్పుడు కూడా మహారాజు అంత స్థాయికి రావాలి, నేను కూడా మనం కూడా మన మన జీవితం ఏంటి ఇలా ఉంది, నేను కూడా ఒక మహారాజులాగా పుడితే బాగుంటుంది కదా, నా కొడుకు కూడా ఉన్నాడు, నా కొడుకు నా అతన్ని కూడా నేను బాగా చదివించుకొని ఒక ఉద్యోగంలో చూసుకో ఉంటే గనక ఒక మహారాజు అంత గొప్పటి గొప్పవాడవుతాడు కదా అని చెప్పి అతనికి ఒక కోరిక అనేది ఉంటుందండి. అంటే ఈ మహారాజుకున్న కొడుకుని చూసి కూడా అతను నా కొడుకుని కూడా ఇలా గనక పెంచగలిగితే నిజంగా ఆ శక్తి అనేది నాకుంటే బాగుండు అని ఎప్పుడైతే ఈ మనిషి ఆ మనసులో ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయో అవి కొన్ని మహారాజు గమనించగలుగుతాడండి. ఆ మహారాజు అంటాడు, ఏంటి మీరేదో మనసులో అనుకుంటూ ఉన్నారు, ఏమైంది, మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా నాతో చెప్పండి, నేను తీరుస్తాను అని చెప్పి ఆ మహారాజు కనుక్కొని అతని మనసులో ఉన్న విషయాన్ని కనుక్కొని చెబుతాడండి. చెప్పినప్పుడు మహారాజా మీతో చెప్పడానికి ఏముంది, పెద్దగా ఏముంటాయి మా మా కష్టాలనేవి మీకు తెలుసు కదా మహారాజా, మీరు ఇలాంటి కష్టాలన్నీ పడకూడదు అని చెప్పి అందరికీ ఎంతో సహాయం చేస్తున్నారు. కానీ నాకు కూడా ఒక ఆశ అనేది ఉంది, నా కొడుకుని బాగా చదివించుకోవాలి అని, మీలాగా ఒక మహారాజులాగా గొప్ప స్థానంలో ఉంచాలి అని చెప్పి అది నాకు ఒక కోరిక ఉంది అని అనుకుంటాడండి. అనుకున్నప్పుడు అతను మహారాజుతో చెప్తాడనమాట, ఇది తప్పేం కాదండి, మీరు ఆలోచించడంలో తప్పేం కాదు, మీకు ఏదైనా సహాయం కావాలంటే అడగండి, నేను చేస్తాను అని. అప్పుడు అతను అడుగుతాడండి మహారాజుని, నా కొడుకుని నేను వేరే కాన్వెంట్లో చదివించాలని అనుకుంటున్నాను, అలా గనక చదివితే పెద్ద పెద్ద స్కూల్లో చదువు చదువుకుంటే అతనికి మంచి ఉద్యోగం వస్తుంది, ఫారెన్ వెళ్ళగలుగుతాడు, అమెరికా పంపించాలని నాకు కోరికుందని. మహారాజులాగా బతకాలి అని అంటే ఒక పెద్ద ఆ మహారా రాజ్యానికే ఒక రాజై ఉండడం అని కాదండి. మనం ఒక పెద్ద కిరీటం పెట్టుకొని గుర్రం మీద సవారీ చేస్తూ ఒక పెద్ద కత్తి చేత్తో పెట్టుకొని మహారాజులాగా ఉండాలి అని అంటే, అలాంటి ఒక గంభీరం అనేది మహారాజులాగా బతకాలి అని అంటే కనుక బాగా చదువుకున్న వాళ్ళే ఉండొచ్చు, మంచి మంచి ఉద్యోగంలో ఉన్న వాళ్ళైనా కావచ్చు. అలాంటి ఒక స్థానంలో నేను చూడాలని అనుకుంటున్నాను నా కొడుకు నేను అన్నప్పుడు అతనికి అర్థమవుతుందండి. సరే అయితే నీ కొడుకుని ఇలా చదివించాలని అనుకుంటున్నావు కదా, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని అన్నప్పుడు ఆ మహారాజు మహారాజుతో చెప్పడానికి అతను ఆలోచిస్తాడండి. ఇంత ఇలాంటి ఒక కోరిక అనేది తీరడం అనేది చాలా కష్టం కదా మహారాజా, నేను చూసుకుంటాలేండి పర్వాలేదు అని చెప్పేసి అతనితో అన్నప్పుడు అతను లేదు లేదు నీ ఆలోచన అనేది చాలా మంచిది, నీ కొడుకు కూడా బాగా చదువుతాడు కాబట్టి నీకు ఇటువంటి ఆలోచన రావడంలో తప్పు లేదు, నేను కూడా అందుకు సాయశక్తిలా ప్రయత్నిస్తాను, నీకు సహాయం చేయడానికి నేను తోడ్పడతాను అని చెప్పి మహారాజు కూడా ఒప్పుకుంటాడండి. కానీ ఈ మధ్యలో ఉన్న వాళ్ళు మిగతా ముగ్గురు ఉంటారు కదా, అంటే ఆ మహారాజుకి దగ్గరలో దగ్గరగా క్లోజ్గా ఉండి మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుందండి. ఇతనికి మటుకు ఏంటి ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నాడు, అతని కొడుకును కూడా చదివించడానికి సహాయం చేస్తానని చెబుతున్నాడే, అలాంటప్పుడు మనం కూడా వెళ్ళి అడగాలి కదా మనకు మా కొడుకు కూడా కూడా సహాయం చేయండి అని అని అలాంటి ఆలోచన వస్తుందండి వాళ్ళకు కూడా. అప్పుడు వీళ్ళందరూ కూడా వెళ్ళి అడిగేసరికి ఆ మహారాజుకి మనసు మారిపోతుంది. ఇంకా ఎప్పుడైతే ఇతనితో ఇలా మాట్లాడుతున్నాడని తెలుస్తుందో ఆ ముగ్గురు కూడా వెళ్ళి అతన్ని అడుగుతారనమాట, మాకు మా కొ మా కొడుకులకి ఇలాంటి కష్టం అనేది ఉంది, మీరు కూడా సహాయం మీరు సహాయం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అడిగినప్పుడు అతని అతను ఏమనిపిస్తుంది, ఎంతమందికి సహాయం చేయాలి ఇలాగా అని చెప్పేసి ఒక ఆలోచన అనేది వస్తుంది. మనం ఇష్టపడి ఒకరికి వెళ్ళి మనంతట మనం సహాయం చేస్తాము అని అనడం వేరు, వేరే వాళ్ళు వచ్చి అడిగినప్పుడు మనం చూపించే ఒక శ్రద్ధ కానీ ఆలోచన కానీ వేరేలాగా ఉంటుందండి. సరేనండి సహాయం చేస్తాము అని చెప్తాం కానీ అది మనస్ఫూర్తిగా చేయగలుగుతామా? అందువల్ల ఆ మహారాజు కూడా ఒక ఆలోచన వస్తుందండి. అసలు ఫస్ట్ అతను అడిగిన అతనికి అంటే తన కొడుకుని ఫారెన్ పంపించాలని అడుగుతాడు కదా, అతనికి సహాయం చేయడానికే ఇతను ఎక్కువగా ప్రయత్నిస్తాడనమాట. కానీ ఈ ముగ్గురు కూడా వచ్చి అడగడం వల్ల అతని మనసు అనేది మార్చేస్తాడు. మీరు అతను చెప్పే మాటలన్నీ నమ్ముతున్నారు, అతని కొడుకు సరిగ్గా చదువుకోడనో లేదంటే కనుక అతనిగా అతని మీద ఉన్న అనవసరమైన ఆరోపణలన్నీ కూడా అతని మీద పెడుతూ ఉంటారనమాట, నిందలు వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆ రాజుకు కూడా మనసు అనేది మారిపోతుంది. ఎప్పుడైతే ఇతని ఆలోచన అనేది నిజంగా గొప్పగా ఉందో, అంటే ఆ కొడుకుని చదివించుకోవాలి, దానికి తగిన కష్టపడాలి, నేను ఎంత అయినా సరే మీ దగ్గర కష్టపడతాను అని. అప్పుడు ఆ మహారాజు ఒకరు ఒకసారి అండి అతన్ని పిలిచి చెప్తాడనమాట, అయ్యా మీరు అడిగారు కదా ఇలాగ మీ కొడుకుని చదివించుకోవడానికి సహాయం చేయండి అని, కానీ మీ ఒక్కళ్ళకి చేస్తే ఈ రాజ్యంలో వాళ్ళందరికీ కూడా చేయాల్సి వస్తుంది, అంత సాయి శక్తులు నేను ప్రయత్నిస్తాను, కానీ ఎప్పుడైతే కూడా మీరు ఇలాంటి ఒక కోరిక అడిగారో అది ఖచ్చితంగా మీకు జరుగుతుందండి, నేను ఒక పని చెప్తాను అలా చేయండి, ఇది మీరు గనక నమ్మకంతో మీరు అడిగితే కనుక దేవుడి దగ్గరికి వెళ్ళి నాకు నా సాయి అంటే నాకు ఇష్టం, అంటే బాబా అంటే నాకు ఇష్టం, అందువల్ల మీరు కూడా సాయి భక్తులు కాబట్టి మీకు ఒక విషయాన్ని చెబుతున్నాను, ఇలా చేయండి ఖచ్చితంగా. వచ్చే పౌర్ణమికి అంటే అండి అదే గురువారం నాడు పౌర్ణమి వస్తుంది. అదే పౌర్ణమి రోజున మీ కోరిక తీరడానికి ఒక మంచి అవకాశం అనేది మీకు కలుగుతుంది అని ఆ మహారాజు ఇస్తాడండి సలహా అతనికి. నిజంగా అతను ఆ మహారాజు చెప్పింది కూడా కరెక్టే కదా. ఒకళ్ళకి చేస్తే అది విషయాన్ని తెలిసింది అని అనేసరికి అందరూ కూడా వచ్చి అడుగుతారు, మాకు ఇలాంటి కష్టం ఉంది అలాంటి కష్టం ఉందని. కానీ ఎప్పుడైతే అతను భగవంతుని నమ్ముకో, నువ్వు ఇలాగ భగవంతుని వెళ్ళి అడుగు, ఆ విషయం కరెక్ట్గా ఖచ్చితంగా పౌర్ణమి రోజండి గురువారం నాడు నీకు ఒక మంచి సలహా అనేది ఒక సహాయం అనేది కలుగుతుంది అని చెప్పి ఎప్పుడైతే మహారాజు చెప్తాడో నిజంగా ఆ రోజండి అతను మా చెయ్యని కష్టం అనేది ఏమీ లేదనమాట. ఎలాంటి పనైనా చేస్తాడనమాట. ఆ రోజు పొద్దున్నే గురువారం నాడు గుడికి వెళ్ళిపోయి నిజంగా బాబా దగ్గర గుడిలో కూర్చొని, బాబా నా నేను ఇలాంటి ఒక విషయం అనేది నాకు మనసులో ఉంది, నా కొడుకును బాగా చదివించుకోవాలి, అందుకోసం నేను ఏం చేయాలన్నా చేస్తాను, నాకు ఒక సలహా ఇవ్వండి అను. మనం అతన్ని చేయాలని వెంటనే ఊరెళ్ళిపోవాలని లక్షలు లక్షలు కావాలని అతను కోరుకోలేదండి ఆ భక్తుడు. నేను ఇందుకోసం ఏదైతే కష్టపడాలి, నా కోరిక తీరాలంటే ఏం చేయాలి, దానికి ఒక దారి చూపించండి అని అడిగినప్పుడు అతనికి ఒక సలహాగా పక్కన ఒక మనిషి రూపంలో అంటే అండి వాళ్ళు మాట్లాడుకుంటారు, ఒక బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వేరే ప్రాంతంలో ఉన్న ఊరికి వెళితే కనుక అతనికి మంచి మంచి అవకాశాలు వస్తాయని ఇతను ఒక నిజంగా అండి బట్టలు నేసే అతనండి. అంటే ఆ రాజ్యంలోనే బట్టలు వ్యాపారం చేసుకుంటూ అతను బతుకుతూ ఉంటాడనమాట. అతనికి మంచి మంచి ఆర్డర్లు ఇవ్వటం, అతను పట్టణానికి వెళ్ళి అక్కడ వేరే షాపులు పెట్టుకొని నువ్వు చేస్తే కనుక మీకు మేము ఇలాంటి ఆర్డర్స్ ఇస్తాము అని చెప్పి ఆ గుడిలో వాళ్ళు మాట్లాడుకోవడం, దానివల్ల వాళ్ళకి ఎక్కువ కస్టమర్లు పెరగటం, అలాగా వేరే వేరే బ్రాంచ్లు ఓపెన్ చేయడం, ఇవన్నీ కూడా జరగడం ఇది ఒక పెద్ద అవకాశం అండి. అసలు కలలో కూడా ఊహించలేదన్నమాట. ఇలాంటి నిజంగా ఒక పట్టణంలో చేసే ఒక వ్యాపారానికి పల్లెటూరులో చేసే వ్యాపారానికి తేడా ఉంటుంది కదా. అందువల్ల అలాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉన్న ఒక అతనికి ఇతను ఎప్పుడైతే పట్టణం వెళ్ళి అలాంటి అవకాశాలు దొరికాయో నిజంగా ఆ బిజినెస్లో వచ్చిన లాభాల వల్ల తన కొడుకుని చక్కగా చదివించుకోగలిగాడు, చక్కగా అతను అన్నట్టుగానే ఫారెన్ పంపించాడండి. నిజంగా మంచి మనసుతో చే ఇచ్చే సలహాలన్నీ కూడా ఆ మహారాజు చేయగలిగిన శక్తి అతనికి ఉన్నా కూడా అతన్ని నిజంగా నువ్వు దేవుణ్ణి నమ్ముకోనైనా అతను నీకెప్పుడు కూడా ద్రోహం చేయడు, నువ్వు ఖచ్చితంగా ఒక పౌర్ణమి రోజున వచ్చే పౌర్ణమి రోజున నీకు ఈ కోరిక తీరుతుంది అని ఎప్పుడైతే ఆయన చెప్పాడో ఖచ్చితంగా అండి ఆ రోజే బాబా అతనికి సలహా ఇచ్చాడనమాట. ఇంకప్పటి నుంచి కూడా అతను ఆ బిజినెస్లో దా కష్టపడడం, పైకి రావటం, ఆ తన కోరి కొడుకుని ఊరికి పంపించడం. ఆ కొడుకు కూడా చాలా మంచివాడండి, తల్లిదండ్రుల కోసం చక్కగా ప్రేమగా ఉంటాడు, బాగా చూసుకుంటూ ఉన్నాడండి. ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున మనకి అద్భుతమైన విషయాలు జరుగుతాయి. ఒక విషయం మన గట్టి సంకల్పం చేసుకుంటే, అతను తన కొడుకు గురించి ఎలా అయితే చదువుకోవాలని ఊరెళ్ళాలని ఒక సంకల్పం చేసుకున్నాడో అలాగే మన మనసులో కూడా ఒక మంచి సంకల్పం, నేను ఇలా చదువుకోవాలి, ఈ ఉద్యోగం రావాలి, నేను ఇలా ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి, ఇది సాధ్యం కాదు మనకని తెలిసినా కూడా, మన వల్ల కాదని చెప్పేసి అని అనుకున్నా కూడా మనం ఏదైతే గొప్పగా ఆలోచించగలుగుతామో అందుకు కొంచెం టైం పట్టొచ్చు, కానీ ఖచ్చితంగా జరుగుతుందండి. అందువల్ల అలాంటి స- విషయాలు ఎన్నో ఏండ్ల నుంచి మీకు దక్కవు అన్న ఒక కాంట్రాక్ట్ విషయం కానివ్వండి, కాంట్రాక్టు మీకు ఒక మంచి ఒక కాంట్రాక్ట్ దొరకాలి అని అన్నా, లేదంటే ఒక వీసా రాలేదు, ఇంకా నేను ఈ ఉద్యోగం నుంచి డ్రాప్ అయిపోతే బాగుండని అనుకునే వాళ్ళందరికీ కానీ, ఇప్పుడు రాబోయే ఈ పౌర్ణమి అండి ఇరవై మూడో తారీఖున మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. గురువారం నాడు ఖచ్చితంగా మీరందరూ గుడికి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు అనుకున్నంత ఇదిగా మీరు ఏదైతే కనుక సహాయం చేయగలరో గుడిలో సహాయం చేయండి. దుని ఉంటే కనుక ఆ దునిలో కూడా మీరు ఏదైనా నవధాన్యాలు తీసుకువెళ్ళి ఆ గుడి దునిలో కూడా వెయ్యండి ఫ్రెండ్స్. నిజంగా ఒక శుభవార్త బాబా మీకు మీ చెవు చేతులకి అందిస్తారండి. ఆయన ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా మీకు అందుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది, మంచి గట్టి సంకల్పాన్ని చేసుకునే ఒక ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.